నమస్తే, పక్కా హైదరాబాద్కి స్వాగతం. నేను రాజేంద్ర. డీటెయిల్స్ చూస్తే హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో అలయ్ బలయ్ జనరల్ బాడీ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ, మాజీ ఎమ్మెల్యే రామచంద్రరెడ్డి హాజరయ్యారు. అలయ్ బలయ్ రాజకీయ కార్యక్రమం కాదని హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ తెలిపారు. అలయ్ బలయ్ ఒక సాంస్కృతిక కార్యక్రమం అన్నారు. అలయ్ బలయ్ 19వ వసంతంలోకి అడుగు పెడుతున్నందుకు సంతోషంగా ఉందన్నారు. తెలంగాణ ఉద్యమంలో అందరినీ ఒక వేదికపైకి తీసుకురావడమే లక్ష్యంగా అలయ్ బలయ్ ఏర్పాటు చేశామన్నారు దత్తాత్రేయ.
సాంస్కృతికమైన కార్యక్రమం ఇది, రాజకీయమైన కార్యక్రమం కాదు. ఈ వేదిక అన్ని రాజకీయ పార్టీలను కలిపి అందరినీ మనము ఒకే భావంతో అందరినీ ఏకం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించాం. అయితే ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏ రకంగానైతే సమాజంలో మనం ప్రేమ, ఆత్మీయత, అలాగే భారతీయ సంస్కృతి, మన తెలంగాణ యొక్క ఉన్నటువంటి ఒక సాంప్రదాయాలు, ప్రాచీనమైనటువంటి ఒక సంస్కృతులు, వీటన్నిటిని కూడా మనం ప్రతిబింబించే విధంగా దీన్ని చేసుకుంటున్నాం. దీనికి కొంతమంది ప్రముఖులు కూడా ఆహ్వానిస్తున్నారు. అయితే ప్రత్యేకంగా కళాకారులు కూడా దీంట్లో చాలా ప్రాముఖ్యత వహిస్తున్నారు.